కిరణ్ గారు.
కిరణ్ గారు, కిరణ్, ఒక నిమిషం. అంటే మీకు సెంటిమెంట్స్ ఫాలో అవుతారా?
సార్.
కే అనే సెంటిమెంట్, కా అనేది మీకు వర్కౌట్ అయింది. ఇప్పుడు k ramp అనేది ఆ రకంగా మీకు ఏమన్నా సెంటిమెంట్స్ ఉన్నాయా?
లేదు సార్, నేనేం అలా సెంటిమెంట్ ఏం ఫాలో అవ్వను సార్. ఇది డైరెక్టర్ ఇలా వెళ్తే బాగుంటుందని ఒక డిస్కషన్తో వచ్చింది అంతే సార్.
కిరణ్ గారు,
కిరణ్ గారు.
Sir
K ramp title justification ఏంటి sir?
sir, it is going to be completely vibing film sir. ఒక మాసీ ఎంటర్టైన్మెంట్. అంటే హీరో క్యారెక్టరేషన్ మొత్తం ఒక క్యారెక్టర్ బేస్డ్ ఫిలిమ్స్ కొన్ని ఉంటాయి కదా సార్. వాడి క్యారెక్టర్ను పట్టుకొని మనం వాడి బిహేవియరు, వాడు మాట్లాడే మాటలు ఏమన్నా మనం ఎంజాయ్ చేస్తుంటాం కదా, ఆ వైబింగ్లో ఉంటుంది సార్. అందుకే Kumar ramp, it is going to be Kumar ramp.
Sir, మీరు ఇది ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటున్నారు, ఇది క్లీన్ ఎంటర్టైనరా, అడల్ట్ ఎంటర్టైనరా?
Sir, చిన్న చిన్నవేవో ఒకటి రెండేవో ఉంటాయి కానీ, బట్ థింగ్ ఏంటంటే కంప్లీట్లీ when you outlook, అంటే మేము చాలామంది సినిమా చూశారు సార్ ఆల్రెడీ, డిఫరెంట్ ఏజెస్ వాళ్ళు సినిమా చూశారు. Second half is completely, it's going to be completely family entertainer. First హాఫ్లో కూడా మొత్తం అంతా చిన్న యూత్ఫుల్ వైబ్ ఉన్నప్పటికీ ఫ్యామిలీ ఎలిమెంట్స్తో కూడుకుంటుంటుంది తప్ప ఫ్యామిలీ అందరూ కూర్చొని వైబింగ్ చేసే ఫిలిమే సార్.
ఎందుకంటే ఇప్పటివరకు మీరు ఇచ్చిన కంటెంట్లో ప్రతి కంటెంట్లో కూడా బూతు లేకుండా ఒక కంటెంట్ లేదు. దాదాపుగా ఏదో ఒక బూతు డైరెక్ట్ ఉంది లేదా మీనింగ్ వచ్చేలాగా ఉంది. అది హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఎలా అవుతుంది? మీరు లూడో గేమ్ గురించి ఇచ్చిన డైలాగ్ సెన్సార్ తీసేశారా, ఉందా?
లేదు సార్, తీసేశారు అది. అంటే సెన్సార్ వాళ్ళు కాదు, ముందు నుంచే మేమే లేదు, అది బీప్ ఉంది అది.
సార్, అది పెట్టడంలో మీ ఉద్దేశం ఏంటి? సినిమాకి పబ్లిసిటీ బజ్ కోసం పెట్టారా లేకపోతే?
బజ్ కోసం అని ఏం లేదు సార్, ఆ క్యారెక్టర్ పవిత్రంగా మాట్లాడితే వర్కౌట్ అవ్వదు సార్.
సార్, అలాంటి ఆ క్యారెక్టరు పోషించిన మీరు మీ ఇంట్లో మీ తల్లితోటో మీ సిస్టర్తోటో ఆ పదం వాడతారా?
ఆ క్యారెక్టర్ సార్
ఆ లూడో గేమ్లో వచ్చిన పదం నేను అది పలకటానికి కూడా నాకు
అది నేను మా తల్లితోనో మా తండ్రితో వాడలేదు సార్, సినిమాలో మా ఫ్రెండ్తో వాడాను అది.
మరి తల్లిదండ్రులు చూస్తున్నారు కదా, సిస్టర్సు, మీరు హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని చెప్తున్నారు.
నేను అదే సార్, ఇప్పటికి నేను సార్ ఈ క్వశ్చన్కి నేను పదే పదే ఆన్సర్ చేశాను సార్. ఇప్పటికి నాకు తెలిసి ఇది ఒక నాలుగో ప్రెస్ మీట్ అయ్యుండొచ్చు, అది మూడో.
అంటే మిమ్మల్ని మీరు సమర్థించుకుంటున్నారేమో కానీ అది కరెక్ట్ అని ఎలా చెప్పగలరు మీరు?
నేను సమర్థించట్లేదు సార్ అది.
ఇప్పుడు ఫ్యామిలీ చూడొచ్చు, హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటున్నారు. మదర్ రావచ్చు, సిస్టర్ రావచ్చు, అందరు రావచ్చు. ఒకవేళ అది సెన్సార్ తీయకుండా ఉండి ఉంటే
మేము సెన్సార్ అయిందని చెప్తున్నాను కదా సార్ నేను. సెన్సార్
మరి మార్కెట్లోకి వదిలేశారు కదా దాన్ని.
అంటే ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు సార్?
పబ్లిసిటీ కోసం వదిలేరా?
లేదు సార్, పబ్లిసిటీ కోసమే వదలలేదు, క్యారెక్టర్ ఇలా ఉంటుందని మేము చెప్పడానికి అది వదిలేము.
అలాంటి తీసేస్తారని మరి ఎథిక్స్ లేవా?
ఎవరికి సార్?
ఆ పదం వాడటానికి ఎథికల్గా మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపించింది?
నాకు ఆ క్యారెక్టరేషన్ అది డిజైన్ చేసినప్పుడు, ఇప్పుడు డైరెక్టర్ ఒకటి రాసినప్పుడు నాకు కరెక్ట్గానే అనిపించింది సార్, ఆ క్యారెక్టర్ అలా బిహేవ్ చేస్తాను.
మరి ఎందుకు తీసేశారు సెన్సార్లో? ఇప్పుడు మీరే తీసేసామని చెప్తున్నారు.
నో ఆన్సర్ సార్ నాకు. ఇంకా మీరు ఏదో మాట్లాడాలనుకుంటున్నారు, ఇంకా మీ ఇష్టం.
ఏదో మాట్లాడేది కదా సార్.
దాన్ని నేను I don't want to దీన్ని ఎక్స్టెండ్ చేయాలని నేను అనుకోవట్లేదు. మీకు తప్పుగా అనిపిస్తే please don't be seated, no problem.
నేను ఒకటి చెప్తానండి, అంటే నేను నాకున్న అనుభవంతో నేను చెప్తున్నానండి.
చెప్పండి సార్. చెప్పండి సార్.
నేను బ్లాక్ అండ్ వైట్ సినిమా నుంచి చూస్తున్నాను, పిల్లోడి నుంచి చూస్తున్నాను.
సార్
సొసైటీలో ఉన్న చేంజెస్ సినిమాలో వస్తాయండి.
సార్
సో సినిమా నుంచి సొసైటీకి రాదు, సొసైటీ నుంచి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక టైంలో హీరోయిన్ 2 పీస్ బికినీ వేసుకుంటే పెద్ద ఇష్యూ అది 70sలో. తర్వాత అప్ టు 80s వరకు కూడా లిప్ లాక్ అనేది it was banned, censor cut చేసేది. మరి అదే సెన్సార్ ఇవాళ లిప్ లాక్ వదులుతుంది కదండి. There are times are changing. అంటే నేనేంటంటే ఈ సినిమా కావాలని ఏ ఒక్క డైలాగ్ కానీ ఒక విజువల్ పెట్టింది కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఓటీటీ వచ్చిన తర్వాత మీరు అనుకున్నటువంటి ఏయు యుఏ ఇవన్నీ కూడా it's a matter of age is just a number అన్నట్టు ఇది కూడా అంతేనండి. People are together watching in all languages, all sorts of films. ఖచ్చితంగా మరొకసారి మీరు సినిమా చూడండి. నేను రిక్వెస్ట్ ఏంటంటే కిరణ్ తరఫున, మా యూనిట్ తరఫున కూడా నానేంటే సినిమా టోటల్గా చూడండి. ఒక క్యారెక్టర్, ఒక జులై అల్లరి క్యారెక్టర్ ఎలా మాట్లాడుతుంది ఇవాళ అనేది కిరణ్ క్యారెక్టర్ అనేది కాబట్టి తల్లిదండ్రులతో మాట్లాడేది కాదు ఆయన చెప్పినట్టు. It's spoken with friends, that's it.
తల్లిదండ్రులు చూస్తున్నారు కదా అంటున్నాను ఆ పాత్రని.
అవునండి, తలిసి ఓటీటీలో చూడలేదండి.
ఇప్పుడు ఓటీటీ అనేది నాలుగు గోడల మధ్య జరిగేది సార్.
ఎస్,
ఇప్పుడు సినిమా చూసి ప్రభావం సార్, ఎవరు ఏదైనా చేసుకోవచ్చు సార్.
సో 4 గోడల మధ్యన ఏమన్నా చేయొచ్చు అంటారు.
నాలుగు గోడల మధ్య వాళ్ళ ప్రైవేట్ లైఫ్ సార్ అది, పబ్లిక్ లైఫ్లో సార్ స్విమ్ సూట్ వేసుకొని బజార్లో తిరగదు సార్.
ఏమండి, థియేటర్ కూడా 4 గోడలు ఉన్నాయి కదండి, థియేటర్ కూడా 4 గోడలు ఉన్నాయి కదా. కాదు,
స్విమ్ సూట్ వేసుకొని బజార్లో తిరగరు కదా.
నేను ఒకటి చెప్పనా అండి, బజార్లో వెళ్ళి సినిమా చూడమంటలే, థియేటర్కి 4 గోడలు ఉన్నాయి.
స్విమ్ సూట్ వేసుకునేది స్విమ్మింగ్ పూల్లోనే వేసుకుంటారు.
4 గోడలకి ఎవరు సరదాగా ఉంటే వచ్చి చూడొచ్చు.
I'm very sorry sir, మీరు ఇలా సమర్థిస్తున్నారు. I'm very sorry.
సమర్థిస్తారు, I also sorry అండి, ఉన్నది చెప్తున్నాం మేము అంతే. అంటే not that I'm contradicting you, ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాం అండి. ఇప్పుడు మేము చెప్తున్నాం అది. ఇప్పుడు ఒక్కొక్క సినిమాలో సెన్సార్లో మనం ఊహించిన కూడా కట్స్ ఇస్తారు, మనం కాదనం. కావాలని ఇక్కడ దీంట్లో బూతు కానీ ఏది లేదండి. It's an absolutely film, family film, youth film. రేపు మీరు చూస్తారు కదా థియేటర్లో, తర్వాత మాట్లాడదాం. It's a matter of another 12 hours maximum. Let us watch it.
Naresh గారు సార్, ఇక్కడ sir, here, yeah, hi sir.
Yeah,
Sir, first of all ఈ ట్రైలర్ అవన్నీ, అందులో మీరున్న క్యారెక్టరైజేషన్ అంతా మేము చూసున్నాం. అయితే ఇందాక మీరు మాటల్లో చాలా బాగా వచ్చింది సినిమా, మీరు చూస్తారన్నారు. ఇప్పటిదాకా మీరు ఎంతోమంది డైరెక్టర్స్తో వర్క్ చేస్తున్నారు, కొత్త వాళ్ళతోటి, పాత వాళ్ళతోటి, వెరీ ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళతోటి. వాళ్ళందరితోటి డిఫైన్ చేయాలి అనుకుంటే నాని గారిని ఎవరితో డిఫైన్ చేస్తారు? అంటే ఈయన డైరెక్షన్ ఎలా అనిపించింది? ఎందుకంటే టువర్డ్స్ రేపొద్దునే సినిమా రిలీజ్ అవబోతుంది అండ్ మీరు అందరూ చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. కాన్ఫిడెంట్ వెనకాల ఉన్న రీజన్ ఏంటి సార్?
ఏం లేదమ్మా, ఒకటి అదే ఇందాక సార్ చెప్తున్నది కూడా నేను అదే చెప్తున్నాను. I have travelled with film all my life. పుట్టిన దగ్గరనే సినిమా చూస్తున్నాను. తర్వాత సినిమాల మార్పులు, సొసైటీలో మార్పులు చూస్తూనే వస్తున్నాను. We're not trying to contradict and disrespect what people are saying.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే you're talking about నానియా, how to define?
అవును సార్, అవును.
Okay, right. ఇప్పుడు నేను జంధ్యాల గారితో పనిచేశాను, విజయనిర్మల గారితో పనిచేశాను, బాపు గారితో పనిచేశాను, విశ్వనాథ్ గారితో పనిచేశాను, ఈవీవి సత్యనారాయణతో పనిచేశాను, వంశీతో పనిచేశాను, ఫర్దర్గా మన సాయిరామ్ అబ్బిరాజు వరకు అందరితో, ఇప్పుడు మా మారుతి గారితో పనిచేశాను. ఫిలిం అనేది బేసిక్గా జీవనదమ్మా, it will keep travelling. దాంట్లో ఎవరు దూకాలంటే దూకొచ్చు, లేదంటే బయటికి రావచ్చు. నాని నిజంగా నేను నాకు అర్థమైంది ఏంటంటే, నేను చాలా ధైర్యంగా నువ్వు పాన్ ఇండియాకి వెళ్తావని ఎందుకు చెప్పానంటే, he's got that pulse అమ్మా.
ఓకే.
ఇవాళ యూత్ పల్స్ ఏముందో అది చాలా ఇంపార్టెంట్. ఇవాళ ఫిలిం థియేటర్ ఫస్ట్ వచ్చేది యూతే. They are excited. Families ఆటోమేటిక్గా వస్తారు. When tomorrow the cinema releases, cinema will talk. కాబట్టి నాని నేను మొన్న చెప్పాను, he's Sandeep Reddy Vanga Anil Ravipudi combination Nani అని చెప్పొచ్చు.
Wow.
But he's much more different, you will see. ఇంకొకటి చెప్తున్నానమ్మా, నేను నిజంగా ఇవాళ తెలుగువాడైనందుకు నాకు గర్వకారణంగా ఉంది, తెలుగు సినిమాలో ఉంది గర్వకారణం ఉందమ్మా. ఎన్ని హిట్స్ వాళ్ళు ఇస్తున్నాం 2025లో. హిట్స్ కోసం ఎదురు చూస్తున్నాయి మిగతా ఇండస్ట్రీస్ అన్ని, with due respect to all the industries. ఇంకొకటి ఒక్క మాట నేను చెప్తున్నానండి, ఇదే 70s 80sలో నేను ఏ భాష అని చెప్పను, మనం సినిమా తీస్తే వాళ్ళు దాన్ని కొని తీస్తే మళ్ళీ మీరు తీస్తారు మా సినిమా అని చెప్పేవాళ్ళు మనకి. అలాంటి దగ్గర నుంచి కాలరెత్తుకుని తెలుగువాడు తెలుగు cinema, we are all over the world అని చెప్పే దాంట్లో ఉన్నామమ్మా. I'm proud to be a part, and ఈ జనరేషన్లో ఇప్పుడు వీళ్ళతో చేయడం అంటే అదృష్టం అమ్మా.
Sir, all the very best sir.
Kiran గారు,
Actually సామాజిక వర్గంలోకి ఏదైతే వైబ్ ఉందో ఇందులో మీ క్యారెక్టరైజేషన్ కూడా కొంచెం అలాంటి టెక్స్చర్ ఉంది. సో అప్పుడు మీరు ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారు అండ్ ఇప్పుడు ఈ కే ర్యాంప్కి ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారు అంటే ఏం చెప్తారు?
సామజవర గమన నేను యాక్సెప్ట్ చేసినప్పుడమ్మా ముందు భయపడ్డాను. ఫస్ట్ డేట్లు లేవు, టైట్గా ఉండింది. రెండోది ఏంటంటే అసలు ఈ క్యారెక్టర్ నేను కన్విన్స్ చేయగలుగుతానా అని భయపడ్డానమ్మా. బట్ ఇప్పుడు జనరల్గా నాకు ఒక ఇమేజ్ ఉంది, ఇమేజ్ అంటే he can convince, he will entertain అనేది. నాని ఈ కథ చెప్పినప్పుడు ఫస్ట్ నేనేం ఆలోచించాలి, I hugged him, I said I'm doing it. అంత ధైర్యంగా ముందుకు వచ్చాను, అంటే అంత ఎక్కిపోయింది క్యారెక్టర్ నాకు అది. సో అది అందుకనే దాన్ని కూడా హోల్డ్ చేశారు. ఈ సినిమా హైలైట్ సెకండ్ హాఫ్ అమ్మ, లైక్ ఎనీ అదర్ ఫిల్మ్. ఒక సినిమా సక్సెస్ అవ్వాలంటే సెకండ్ హాఫ్ బాగుండాలి. ఎక్స్ట్రాడినరీ సెకండ్ హాఫ్ ఇచ్చారమ్మా Nani and Kiran. We're all a part of it, celebrating the release of the film tomorrow. Thank you.
All the very best sir. And Yukti.
Kiran గారు, కిరణ్ గారు,
Yukti.
సార్.
మీ ప్రతి సినిమా రిలీజ్ ముందు పెయిడ్ ప్రీమియర్స్ వేసేవాళ్ళు కదా, ఈసారి ఎందుకు వేయట్లేదండి?
అదే చెప్పాను కదా సార్, ఓన్లీ the reason ఏంటంటే 17 నెంబరు అచ్చు రాదని సార్కి సెంటిమెంట్స్ అని వేయట్లేదు, లేకపోతే సినిమానే 17th release చేసేవాళ్ళు. I really wanted ఈ సినిమాకి, ఎందుకంటే మీకు తెలియదు ఏం కదా సార్, ఇప్పుడున్న సినిమాల్లో మనం సినిమా మీద కాన్ఫిడెంట్గా ఉంటే ప్రీమియర్ చేస్తే నెక్స్ట్ డే ఓపెనింగ్స్ కూడా అలా ఉంటాయి సినిమాకి.
actual
Because ఇప్పుడున్న దాంట్లో సినిమా పీపుల్ are waiting, ఒకసారి ఎలా ఉంటుందో చూసి చూద్దామని ఒక ప్రాసెస్ అన్నది ఒకటి ఉంటుంది. బట్ ఆ నెంబర్ 17 అనేది వద్దు అన్నందుకు రాజేష్ గారి సెంటిమెంట్ కొద్దీ లేదు అని అంతే.
నాలుగు సినిమా.